పిఠాపురాన్ని దేశంలోనే మోడల్ నియోజకవర్గంగా తీర్చిదిద్దుతున్నట్లు ఉప ముఖ్యమంత్రి పవన్ కల్యాణ్ తెలిపారు. కాకినాడలో నిర్వహించిన స్వాతంత్ర దినోత్సవ వేడుకలకు పవన్ కల్యాణ్ దంపతులు హాజరయ్యారు. జాతీయ జెండా ఎగరవేసిన పవన్ పోలీసుల నుంచి గౌరవ వందనం స్వీకరించారు. దేశంలో, రాష్ట్రంలో విపక్ష నేతలకు ఓడినప్పుడు మాత్రమే ఓట్ల చోరీ అంశం గుర్తుకొస్తోందని పవన్ విమర్శించారు.
జల్ జీవన్ మిషన్ కింద 5 జిల్లాల్లో 5 కొత్త ప్రాజెక్టులని 7,910 కోట్లతో ప్రారంభించి 1,20,00,000 మందికి 30 ఏళ్ల పాటు తాగునీటి భద్రతని కల్పించబోతున్నాం. అటవీ విస్తీర్ణం 30% నుండి 37% పెంచే లక్ష్యంలో కోటి మొక్కలు నాటి వీటిని QR కోడ్లతో ట్రాకింగ్ కూడా ప్రారంభించాం. ఏనుగుల బెడద నివారణకు కర్ణాటక నుంచి కుంకి ఏనుగుల్ని తీసుకొచ్చి విజయవంతంగా ఆపరేషన్లు జరిపాం. ఎకో టూరిజం అభివృద్ధికి అరకులో వుడెన్ బ్రిడ్జ్, నగరవన యోజన కింద 1,122 కోట్లతోటి 61 ప్రాజెక్టులు చేపట్టాం. సైన్స్ అండ్ టెక్నాలజీలో విద్యార్థులకి ఫ్రూగల్ ఇన్నోవేషన్ కింద ప్రోత్సాహకాలు అందించే ప్రణాళికని సిద్ధం చేస్తున్నాం. ప్రతిపక్ష నాయకులను చూస్తూనే ఉన్నారు, జాతీయ స్థాయి ప్రతిపక్ష నాయకుల నుంచి. ఓడిపోతేనేమో సడన్గా ఓట్ చోరీ అంటారు వాళ్ళు. వాళ్ళు గెలిచినప్పుడేమో ఓట్ చోరీలు కనిపించవు వాళ్ళకి. గత ప్రభుత్వంలో కూడా చూసాం, 2019లో వాళ్ళు గెలిచినప్పుడు మేము ఎక్కడా మాట అనలా, ప్రజలు తీర్పు ఇచ్చారు, దాన్ని గౌరవించాం. 2024లో 164 కూటమి ప్రభుత్వానికి ఇస్తే సడన్గా వారికి ఏమనిపించిందంటే ఇది ఓట్ల గురించి మన ఓటింగ్ మిషన్లో తప్పు అంటారు.